పూజార్ల కోసం వెతుకుతున్నారా ఇక నుండి అవసరం లేదు అతి తక్కువ ముందే బుక్ చేసుకోండి వెంటనే జనవరి నుండి డిసెంబర్ వరకు ఉన్నటువంటి రాశి ఫలితాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము జ్యోతిష్ శాస్త్రం అనేది ఒక గణిత ఒక శాస్త్రం ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయి ఏ స్థితిలో ఉన్నాయి ఆ గ్రహాల యొక్క స్థితిగతిని బట్టి ఆ రాశి యొక్క మార్పులలో జరుగుతున్నటువంటి ఆ రాసుల యొక్క గ్రహాలన్నీ కూడా మార్పులలో వల్ల ఆ రాశికి కలుగుతున్నటువంటి శుభాశుభ ఫలితాలన్నీ కూడా నిర్ణయించడం జరుగుతుంది ఆంగ్ల నూతన సంవత్సర ప్రకారం జనవరి నుంచి మనము డిసెంబర్ వరకు చెప్పుకుంటాం త్వరలో ఉగాది పంచాంగ శ్రవణం కూడా మనం తెలుసుకోబోతాం ఈ సంవత్సరం ఏ రాశి వారికి బాగుంది ఏ రాశి వారికి ఎలా ఇబ్బందిగా ఏమైనా ఉన్నాయా అవన్నీ తెలుసుకోవడం కంటే కూడా నా రాశి ఈసారి చాలా బాగుంటుంది అని చెప్పి నూతన సంవత్సరం రోజు ఒక సంకల్పం తీసుకోండి గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతుందండి ఇది మీ యొక్క వ్యక్తిగత జాతకానికి సుమారుగా ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే నేను చెప్పేది మీకు వర్తిస్తుంది బాగా గుర్తించాలి జాతకం జ్యోతిష్యం పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జాతకం జీవితం కాదు మీరు ఏదైతే వృత్తి చేస్తారో మీరు ఏదైతే మీ జీవితంలో ముందుకు తీసుకొని వెళ్తారో అదే మిమ్మల్ని కాపాడుతుంది కానీ జ్యోతిష్యం కాపాడదు బాగా గుర్తుపెట్టుకోండి జ్యోతిష్యం ఒక రిఫ్రెష్ బటన్ లాగా మాత్రమే కంప్యూటర్లో రైట్ క్లిక్ చేస్తే ఎలా రిఫరెషన్ ఉంటుందో అలా చేయడానికి కోసం మాత్రం ఉన్న ఒక చిన్న పరికరమ మాత్రమే ఇది అందుకని జ్యోతిష్యం జీవితం కాదు మళ్ళీ ప్రతి ఒక్కళ్ళు కూడాను మీ యొక్క సంపూర్ణ జాతకం కోసం మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువుల్ని సంప్రదించండి జ్యోతిష్ శాస్త్ర నిపుణుల్ని సంప్రదించండి గౌరవిస్తూ వారి ద్వారా తెలుసుకోండి లేదా మా ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే ఈ కింద ఉన్నటువంటి మా నంబర్కి వాట్సప్ మాత్రమే చేయాలి బాగా చెప్తున్నాను కాల్ చేస్తే లేపమండి వాట్సప్ మాత్రమే చేయాలి వాట్సప్ చేసిన తర్వాత మేము రిప్లై ఇచ్చిన తర్వాత అప్పుడు కాల్ చేయవచ్చు అండి మేము రిప్లై ఇవ్వకుండా మీరు కాల్ చేస్తే కాల్ లేపబడదు మళ్ళీ చెప్తున్నాను ఇరవై సంవత్సరాల లోపు ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా విద్యార్థులు అడగకూడదు విద్యార్థులు చదువుకొని పైకి రావాలి అంతే విద్యార్థులు ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఎవరు అడిగినా ఖచ్చితంగా వాడికి జాతకం చెప్పబడదు మరియు ఇల్లీగల్ అఫైర్స్ ఆర్థిక సమస్యలు గురించి అడిగితే ఖచ్చితంగా చెప్పబడదు మీరు అప్పులో లేకపోతే ఇంకోట ఇబ్బందులు పడితే వ్యాపారము ఉద్యోగం చేసి తీర్చుకోండి కానీ జాతకం తెలుసుకోవడం వల్ల తీరుతుంది మాత్రం అనుకోవద్దు ఇల్లీగల్ అఫైర్స్ ఖచ్చితంగా చెప్పనండి బాగా గుర్తుపెట్టుకోండి చెప్పడం జరగదు తర్వాత పెద్దవాళ్ళు అయినటువంటి అరవై సంవత్సరాల పైచలకు వాళ్ళు మీరు అరవై తెలుగు సంవత్సరాలని పూర్తి చేస్తుంటారు కాబట్టి మీరు పెద్దవాళ్ళు మీకు అన్ని రకాలుగా అన్ని జీవితంలో అన్ని అనుభవించుంటారు కాబట్టి మీరు తెలుసుకోవాల్సిన అవసరం లేదు దీన్ని సహృదయంతో స్వీకరించగలరు జ్యోతిష్ శాస్త్రీత్యా ద్వాదశ రాశుల్లో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి మిత్రులారా మీరు మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదములు ఆరుద్రా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలుగా జన్మించిన మీరు మిథున రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ సంవత్సరం మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ద్వాదశంలో గురు సంచారం దశమంలో రాహు సంచారం చతుర్థంలో కేతు సంచారం పన్నెండవ స్థానంలో గురు సంచారం వల్ల కొంచెం ఖర్చులు అధికంగా ఉండే అవకాశాలున్నాయి అయితే కోర్టు వ్యవహారాలు ఇవన్నీ కూడాను త్వరగా పరిష్కారం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి విదేశాలకి వెళ్ళే వాళ్ళ విషయంలో జీవిత భాగస్వామి విషయంలో కాస్త జాగ్రత్తగా డాక్యుమెంట్స్ అంతా కూడా గట్టిగా చూసుకొని జాగ్రత్తగా ఉండి దశమ స్థానంలో ఉన్నటువంటి రాహువు విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలనుకున్న వారికి అనుకూలాన్ని కలిగిస్తున్నారు చతుర్థ కేతు సంచార కారణంగా భూమి కొనుగోలు విషయంలో జాగ్రత్త డాక్యుమెంట్స్ లేదా మీరు లోన్స్కి వెళ్తే జాగ్రత్త చిట్ ఫండ్స్ అంతా ఏమైనా లిఫ్ట్ చేస్తే డాక్యుమెంట్స్ అంతా ఒకసారికి నాలుగుసారి చదివి తర్వాత సంతకం పెట్టండి లేదా మీ ఆడిటర్నో మీ లాయర్నో అడిగి డాక్యుమెంట్స్ అంతా చూసి చేయండి ఏదైనా విద్యకు సంబంధించి కోర్సు చేసేవాళ్ళు మీరు చేయాలనుకున్న కోర్సు ఒకటి చేసే ఒక కోర్సు ఒకటి అలా మారిపోకుండా దానివల్ల మీ జీవితమే మారిపోతుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఎందుకంటే అరవై నలభైగా ఉంది అరవై పర్సెంట్ నలభై పర్సెంట్గా ఉంది కాబట్టి ఫలితాలు జాగ్రత్తగా ఉన్నాయి శని భగవానుడు తొమ్మిదవ స్థానం నుండి ఎనిమిదవ స్థానానికి వక్రీకరిస్తున్నాడు జూన్ ముప్పై నుండి నవంబర్ పదిహేను వరకు వక్రగతి కొనసాగుతుంది మీ ఆరోగ్య విషయంలో కాస్త మిశ్రమంగా ఉంటుంది ఇంకా పిహెచ్డి చేసేవారు కానీ రీసెర్చ్ చేసేవారు కానీ చాలా అనుకూలంగా ఉంటుంది ఏదైనా ప్రయత్నం ఉంటే గురువారం నాడు చేయండి కలిసి వస్తుంది వివాహం కాని వారికి వివాహం వచ్చే అవకాశాలు ఉన్నాయి రాజకీయ నాయకులకి మిశ్రమ ఫలితాలు ఇస్తుంది విద్యార్థులు కూడా మిశ్రమ ఫలితాలు ఉద్యోగం చేసేవారికి మీ యొక్క స్థానంలో అద్భుతంగా ఉంటుంది వ్యాపారస్తులకి అరవై శాతం చాలా బాగుందండి చాలా అద్భుతంగా ఉంటారు స్త్రీలు కూడా వారి యొక్క కెరియర్లో చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు పితృల తరపున ఆస్తిపాసలు వచ్చే అవకాశాలు బాగా కనబడుతున్నాయి ప్రేమికులు చాలా సంతోషంగా ఉంటారు ఓవరాల్ మిశ్రమంగా ఉందిగా ఈ యొక్క సంవత్సరం అంతా కూడాను మిథున రాశి వారికి చంద్రాష్టం రెండు వేల ఇరవై నాలుగులో జనవరి నుండి మార్చి వరకు పదకొండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు பதக்கொண்டு கண்டல ஐந்து நிமிஷால மதாஹ்னம் நுண்டி பதக்கொண்டு ரெண்டு வேல இரவு நாலு பதக்கொண்டு கண்டல முப்பை ஐந்து நிமிஷம் வரைக்கும் ஃபிபிரவரில எண்ணது ரெண்டு ரெண்டு வேல இரவு நாலு பதி கண்டல நாலு நிமிஷம் நம்பி பதி ரெண்டு ரெண்டு வேல இரவு நாலு பதி கண்ட ரெண்டு நிமிஷம் உதயம் வரைக்கும் மார்ச் ஆறு மூணு ரெண்டு வேல இரவு நாலு எதுல இரவு எது நிமிஷராத்திரி நம்பி எது மூணு ரெண்டு வேல இரவு நாலு தமிழ் கண்டல இரவு நிமிஷம் ராத்திரி வரைக்கும் మరి ఏప్రిల్లో మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల ఉదయం నుండి ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఏడు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉదయం చంద్రాస్తమం ఉంటుంది ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి ఎదుటివారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి ఏ పనులు చేయకండి గమ్ గణపతి అని మహాదైవ ప్రార్థనలు చేసుకుంటూ ఉండండి మీ యొక్క ఈ సంవత్సరం మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోవడానికి మా కింది వాట్సాప్ నంబర్కి పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి నవమూలిక సిద్ధ ధూపంతో ధూపం వేయండి వస్తువు